రోజుకో కొత్త ఎత్తుగడతో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు కొరియర్ పేరుతో మొదలుపెట్టి అరెస్టు చేస్తామంటూ ఇచ్చి అమాయకులను భయపెట్టి నిలువు దోపిడీ చేస్తున్నారు ఏ తప్పు చేయకపోతే డబ్బులు కట్టండి కేసు లేకుండా చేస్తామని అందినకాడికి దోచేస్తున్నారు విజయవాడ నగరానికి చెందిన వ్యక్తికి ఓ ఫోన్ కాల్ వచ్చింది మీరు బుక్ చేసిన కార్గు పార్సిల్ ను ఎయిర్పోర్ట్లో పోలీసులు పట్టుకున్నారు అందులో నిషేధిత వస్తువులతో పాటు డ్రగ్స్ ఉన్నాయి నార్కోటిక్ పోలీసులు తనిఖీలు చేస్తున్నారని భయపెట్టారు వెంటనే స్కైప్ ద్వారా వీడియో కాల్ మాట్లాడాలని లింకు పంపారు వీడియో కాల్ చేయగానే పోలీస్ డ్రెస్ వేసుకుని వాకిటాకి పోలీస్ స్టేషన్ బ్యాక్గ్రౌండ్లో కూర్చొని బాధితుడితో మాట్లాడాడు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారంటూ ఆన్లైన్లో నోటీసు పంపిస్తారని బెదిరించారు నిర్దోషి అని నిరూపించుకోవాలంటే బ్యాంకు ఖాతాలు తనిఖీ చెయ్యాలని నమ్మించారు బ్యాంకు ఖాతాలో ఉన్న నగదులో ఇరవై శాతం చెల్లించారని చెప్పి ఖాతా నెంబర్ ఇచ్చారు షాక్లో ఉన్న బాధితుడు వెంటనే కొంత నగదు చెల్లించాడు విడతల వారీగా ట్యాక్స్ ఈడీ ఇలా కొన్ని పేర్లతో ఐదు లక్షల రూపాయల వరకు సైబర్ నేరగాళ్లు డబ్బుగుంచారు మళ్లీ నగదు వెయ్యారని డిమాండ్ చేయడంతో మోసపోయానని తెలుసుకున్న బాధితుడు విజయవాడ సైబర్ క్రైం పోలీసులకు ఫిర్యాదు చేశారు కేసు నమోదు చేసిన పోలీసులు వెంటనే నిందితుడి బ్యాంక్ ఖాతాను సీజ్ చేశారు ఖాతాలో ఉన్న రెండున్నర లక్షల నగదును ఫ్రీజ్ చేశారు ఇటీవలి కాలంలో కొరియర్ పార్సల్ పేరుతో ఫోన్ చేసి డిజిటల్ నోటీసు పంపి అరెస్టు చేస్తామనే కేసులో తరచుగా నమోదవుతున్నాయని సైబర్ క్రైమ్ పోలీసులు చెబుతున్నారు తాము పార్సిల్ చేయకుండా తమ పేరుపై ఎలా వస్తుందని ఆలోచించాలంటున్నారు పద్ధతి ప్రకారం ఈ మోసం చేయటం అనేది జరుగుతుంది చాలా కొంతమంది తెలివితేటలతో ప్రదర్శించి ఏం చేస్తున్నారంటే మేము లోకల్గా ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇస్తాం ఏదైనా ఉన్నట్లయితే మీరు ఆ పోలీస్ స్టేషన్లో తెలియజేయండి అని చెప్పి ఆ ఐడీస్ అవి పట్టుకొని మన పోలీస్ స్టేషన్కి వస్తున్నారు ఇలా వచ్చిన ప్రతి ఐడీని కూడా మనం సెక్యూర్ చేసి ఐడీలన్నీ కూడా మనం బ్లాక్ చేయించడం జరుగుతోంది ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటని కూడా వెరిఫై చేస్తున్నాం కొంతమంది ఏంటంటే జరిగిన తర్వాత భయపడి రెండు మూడు తర్వాత నాలుగు రోజుల తర్వాత వస్తూ ఉంటారు అప్పటికేంటంటే ఐడీస్ అన్నీ ఎరేజ్ అయిపోవటం ఆ అమౌంట్ అంతా కూడా వేరే వేరే అకౌంట్స్కి వెళ్ళిపోవటం ఏవో ఆపరేట్ అయిపోవడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ టైం అనేది ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరు కూడా అటెంటివ్గా ఉండండి మోసాల బిని పడకండి ఒకవేళ మీకు తెలుసో తెలియకో లేదా మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఇటువంటి మోసాల బారిని పడ్డట్లయితే తక్షణమే మీరు తగు విధమైనటువంటి సమాచారంతో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ చేస్తే మీకు అన్ని రకాలుగా మేము సహకరిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఎవరైనా దోపిడీకి గురైతే తమకు ఫిర్యాదు చేయాలని సైబర్ క్రైమ్ పోలీసులు సూచిస్తున్నారు ఫేక్ కాల్స్ నమ్మి మోసపోవద్దని హితవు పలుకుతున్నారు